హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. కొమ్ము శనగలు. కొమ్ము శనగలు మీ డైట్లో చేర్చుకుంటే చాలా మంచిది. కొమ్ము శనగల్లో vitamin A, vitamin C, vitamin B6, niacin, thiamine, riboflavin, folate, iron, magnesium, phosphorus, copper, protein, fibre వంటి ఖనిజాలు పుష్కలంగా లభిస్తాయి. కొమ్ము శనగల్లో ప్రోటీన్లు మంచికి మూలం. ఇవి శరీరానికి అవసరమైన కండరాల నిర్మాణానికి సహాయపడతాయి. వీటిలో ఫైబర్ కంటెంట్ అధికంగా ఉంటుంది. ఇవి జీర్ణక్రియ మెరుగుపరచడంలో సహాయపడతాయి. కొమ్ము శనగలు తినడం వల్ల రక్తహీనతను నివారించి రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. గుండె ఆరోగ్యానికి మేలు చేసి రక్తపోటు నియంత్రణలో ఉంచడంలో సహాయపడతాయి. కొమ్ము శనగల్లో ఉండే కాపర్ ఎముకల బలానికి అవసరం. శరీరానికి అవసరమైన ఒక ముఖ్యమైన ఖనిజం. కొమ్ము శనగలు తింటే కంటి చూపుకు మెరుగుపరిచి శక్తి ఉత్పత్తికి మరియు జీర్ణ ప్రక్రియలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోలు అప్లోడ్ చేస్తాను. Thank you for watching.